ప్రజల కోసం ప్రభుత్వం ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నా ఆచరణలోకి వచ్చేసరికి నిజమైన లబ్ధిదారులకు అందడం లేదు. లబ్ధిదారుల ఎంపికలో కింది స్థాయి సిబ్బంది చూపుతున్న నిర్లక్ష్యం పలువురికి ప్రాణాంతకంగా మారుతోంది. తమకు జరుగుతున్న అన్యాయం గురించి అధికారుల చుట్టూ తిరిగినప్పటికీ ప్రయోజనం లేకుండా పోవడంతో చివరికి బాధితులు జిల్లా అధికారుల వద్దకు వెళ్లాల్సిన దుస్థితి ఏర్పడుతోంది.
రాష్ట్ర ప్రభుత్వం పేదలకు, నిస్సహాయులకు తగిన సహాయం అందించేందుకు ఎన్నెన్నో కార్యక్రమాలు చేపడుతున్నా అవి అసలైన లబ్ధిదారులకు అందటం లేదు. ఎంపిక విషయంలో కింది స్థాయి ఉద్యోగులు అవలంబిస్తోన్న నిర్లక్ష్య వైఖరి బాధితుల పాలిట శాపంగా మారుతోంది. ఆర్థిక సహాయం కోసం బాధితులు చివరికి జిల్లా కలెక్టర్ వద్దకు వస్తే తప్ప సమస్య పరిష్కారం కావడం లేదు. రామ్నగర్కు చెందిన రాధా మల్లేశం మనుమరాలికి మూర్ఛ వ్యాధితో కాళ్లు చేతులు పడిపోయినా ఆరోగ్యశ్రీ పరిధిలోకి రాదని వైద్యం నిరాకరించడంతో చివరికి కలెక్టర్కు గోడు విన్నవించుకున్నాడు.
నేను రోజు కూలి పని చేస్తాము. నాకు స్తోమత లేక నా కలెక్టర్ అమ్మ దగ్గరికి వచ్చినాము. రోజు పిడిసత్తే మేము పని లేక ఆయన ఉంటున్నా, ఎటు పోతలేను. కూలి పని చేస్తే నాకు ఓనాడు పోతు ఓనాడు నాకు పని చేయలేకపోతున్నా. ఆమె పరిస్థితి చూసి నేను ఉండలేకపోతున్నా. కలెక్టర్ అమ్మ ఏదైనా ఆర్థిక సాయం చేస్తా అని కలెక్టర్ అమ్మ దగ్గరికి వచ్చిన. కలెక్టర్ అమ్మ ఆ ఉండు అన్నది, పదివేలు చెక్ ఇస్తా అన్నది. ఉండు అకౌంట్ ఉన్నదంటే ఉన్నదన్న. మాకు దవాఖానలో అడ్మిట్ చేపిస్తా అన్నది. గాంధీ హాస్పిటల్లో ఈమెకు ట్రీట్మెంట్ వాళ్ళ గవర్నమెంట్ తరపునే చూపించు అన్నది, చూపిస్తా అన్నది.
రెండు మూత్రపిండాలు కూడా పనిచేయకపోవడంతో తన ముద్దుల కొడుకు వైద్యం కోసం కరీంనగర్కు చెందిన సుభాషిణి తిరగని ఆసుపత్రి లేదు, వేడుకొని ప్రజాప్రతినిధి లేడు. మూడేళ్లుగా ఆ చిన్నారి నరకం అనుభవిస్తున్నా వైద్యం అందించేందుకు వైద్యులు ముందుకు రావడం లేదు. తినడానికి తిండిలేని ఆ తల్లిదండ్రులు ఆరోగ్యశ్రీలోనైనా వైద్యం అందించమని కోరుకుంటున్నా పట్టించుకునేవారు లేకుండా పోయారు.
మేము ఇళ్లలో పాసి పని చేస్తాం. బాబుకు ఆరోగ్యం మంచిగా లేకపోతే కలెక్టర్ గారి దగ్గరికి వచ్చాం. ఆమె కోసం సహాయం కోసం వచ్చినాం. చాలా హాస్పిటల్కి తిరిగినాం కానీ జబ్బు నయం అవ్వలేదు. పదివేలు ఇచ్చింది. హాస్పిటల్ అడ్మిట్ చేస్తే ట్రీట్మెంట్ అంతా మాదే అంది.
వికలాంగులకు పింఛన్లు మంజూరు చేస్తున్నామని సర్కారు చెబుతున్నా దత్తోజుపల్లికి చెందిన గీత ఎందుకు అర్హురాలు కాదో ఎవరికీ అర్థం కాని పరిస్థితి నెలకొంది. ఒకరి సహాయం లేకుండా కనీసం నిలబడలేని ఆమె పింఛన్కు అర్హురాలు కాదంటూ సదరం క్యాంపులో తొలగించారని తల్లి వాపోయింది. దీంతో బతుకు భారమై కూతురికి విషమిచ్చి తాను కూడా ఆత్మహత్య చేసుకోవాలనే నిర్ణయానికి వచ్చినట్లు వాపోయింది.
మా పాపకు మాటలు రావు, మొత్తం నడవరాదు, ఎక్కడ ఏనైనా ఉండలేదు. అయినా ఆమెను చూసుకుంటే రిజెక్ట్ చేసేస్తారు. మరి ఎక్కువ ఐదు సంవత్సరాల నుంచి తిరుగుతాను, మాట్లాడది, నడవది, మొత్తం ఫిట్స్ వస్తాయి నాకు. ఇక ఇవన్నీ తిరిగి తిరిగి హాస్టల్ కలిసి ఒకసారి ఫైవ్ సుధా తీసుకున్నా నేను.
ఆమెకు పోసి నేను సుధా తీసుకుంటాను. ఎక్కడ తిరగరాదు, అందరికీ గింతంత చిన్న గింతంత ఏది పోయినా కానీ వస్తుంది, మాకెందుకు వస్తలేవు? అందుకే అమ్మని కలుస్తానికి వచ్చిన.
బాధితుల ఆవేదన విని చలించిపోయిన కలెక్టర్ నీతుకుమారి ఇద్దరికీ పదివేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందించడమే కాకుండా అందరికీ వైద్య సహాయం అందించాలని అధికారుల్ని ఆదేశించారు.